హాయ్ వెల్కమ్ టు గోదావరి రోస్టర్స్ నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి డిస్క్లైమర్ దయచేసి గమనించగలరు నేను ఈ వీడియోస్ ఎటువంటి జూదాన్ని ప్రోత్సహించడానికి కానీ లేదా ఎటువంటి కోడిపందాలను ప్రోత్సహించడానికి కానీ లేదా ఎటువంటి జీవహింసను ప్రోత్సహించడానికి కానీ చేయట్లేదు కేవలం పురాతన శాస్త్రం కుక్కుట శాస్త్రాన్ని వివరించడానికి అందులో ఏమున్నదో చెప్పడానికి మాత్రమే ఈ వీడియోస్ చేస్తున్నాను గమనించగలరు ఇక ఎప్పుడు చెప్పేదండి మీకు కలర్ ఐడెంటిఫికేషన్ అనేది చాలా ముఖ్యమైన నేను పదే పదే చెప్పేది అందుకే అనమాట కలర్ ఐడెంటిఫికేషన్ మీరు కరెక్ట్గా తెలుసుకున్నప్పుడు మాత్రమే మీరు సరైన కోడ్ని ఎంచుకోగలరు మీ కోడి ఏ రంగు ఉందో ఎన్ని రంగులు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి అలాగే మీ ఎదుటి కోడి కూడా ఏ రంగు ఉందో తెలుసుకోవడం కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అలా తెలుసుకున్నప్పుడే నేను చెప్పే రంగులు మీకు ఉపయోగపడతాయి ఇక మీకు కలర్ ఐడెంటిఫికేషన్ తెలుసుకోవాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను మీరు చూడండి కలర్ గురించి ఇక దిక్కు అనేది నేను లాస్ట్లో చెప్తానండి దిక్కు అనేది నేను లాస్ట్లో చెప్తాను అబ్జర్వ్ చేయాలి ఎవరిని చూడాలనుకుంటే లాస్ట్లో చూడండి దిక్కు లాస్ట్లో ఉంటుంది ఒకటో జాము అండి ఇక ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కాకిడాక అండి ముసుగు రంగుకి చాలా బాగా ఉపయోగపడుతుందండి కాకిడాక్కి ఎక్కడా కూడా తోకలో కానీ మెడలో కానీ రెక్కలో కానీ ఎక్కడా కూడా తెలుపు అంటే కోడిచూపు లేకుండా చూసుకోండి తెలుపు లేకుండా చూసుకోండి మీకు ఎక్కడా కూడా తెలుపు అనేది తగలకూడదండి తెలుపు అనేది లేనప్పుడు అది ముసుగు ఉపయోగపడుతుంది ఆ కాకి మాత్రమే ఉపయోగపడతాయండి ఇక చూపులకు విజయం సాధించే రంగులు వచ్చేసి పచ్చకాకండి పచ్చకాకి చూపులు విజయం సాధిస్తుందండి పచ్చకాకి కూడా ఎక్కడ కోడి చూపు లేకుండా చూసుకోండి మ్యాక్సిమం కోడి చూపు లేకుండా చూసుకోండి ఎక్కడన్నా ఒక చిన్న కొన్నా ఇబ్బంది లేదు వాడుకోవచ్చు ఇంకా శుద్ధ కాక అండి శుద్ధ కాకి కూడా మీరు గెలుస్తుందండి ఈ జాములో శుద్ధ డాక్ కూడా గెలుస్తుందండి కాకి పోలా కూడా గెలుస్తుందండి రసంగి నలుపు మించిన రసంగి గెలుస్తుంది డాగ పోలా గెలుస్తుంది నల్ల కెక్కరాయి గెలుస్తుంది ఎర్ర కెక్కరాయి కూడా గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులు అనమాట ఎడం చేతి వైపు ఉన్నాయి చూడండి గ్రీన్ కలర్లో ఇవన్నీ గెలిచే రంగులు మలుసా చూద్దామండి గెలిచే రంగులని కాకి డాగ్ గెలుస్తుందండి పచ్చ కాకి గెలుస్తుందండి శుద్ధ కాకి గెలుస్తుందండి శుద్ధ డాగ గెలుస్తుందండి కాకి పోలా గెలుస్తుందండి నలుపు మించిన రసంగి గెలుస్తుందండి డాగ పోలా గెలుస్తుందండి నల్ల కెక్కిరాయి గెలుస్తుందండి ఎర్ర కెక్కరాయి కూడా గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే అన్నమాట ఇక వీటి మీద ఓడిపోయే రంగులు చూద్దామండి ఇప్పుడు వచ్చేసి రైట్లో మీకు పింక్ కలర్లో ఉన్నాయి చూడండి ఈ పింక్ కలర్లో ఉన్నాయని ఓడిపోయే అండి చూద్దామండి ఓడిపోయే రంగులు చూద్దాం శుద్ధ నెమలే ఓడిపోతుందండి కోడి నెమలే ఓడిపోతుందండి నెమల పెంగళా ఓడిపోతుందండి కోడి పెంగళా ఓడిపోతుందండి కొంగలాగా తెల్లగా ఉన్న సేతువ కొంగలాగా ఉండాలండి కొంగలాగా ఉన్న తెల్లగా ఉన్న సేతువలు కూడా ఓడిపోతాయండి కోడి నెమలి మైలా కోడి నెమలి మైలా అండి అంటే నెమలకి కోడి ఉన్న నెమలకి మైలా రంగు ఉంటే కనుక ఓడిపోతుందండి ఇవి కూడా ఓడిపోయే రంగులండి మొదలసారి ఓడిపోయే రంగులు చూద్దామండి శుద్ధ నెమలు ఓడిపోతుంది కోడి నెమలి ఓడిపోతుంది నెమల పింగళ ఓడిపోతుంది కోడి పింగళ ఓడిపోతుంది సేతువ కొంగల తెల్లగొన్న సేతువ ఎక్కడా కూడా నలుపు ఉండకూడదో అది ఓడిపోతుందండి కోడి నెమలి మైలా కూడా ఓడిపోతుందండి ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట రెండవ జాము అండి ఇక ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి నెమల అండి నెమల పింగళాలు ముసుగురంగికి చాలా బాగా ఉపయోగపడతాయండి నెమల పింగళాలు మాత్రమే ముసుగు రంగు వాడుకోవాలి ఇక చూపులకు విజయం సాధించే రంగులు వచ్చేసి నెమల పింగళాలు నెమలి కెక్కిరాయిలు నెమలి అబ్రాసులు నెమలి మైలా గెలుస్తుందండి సవల గెలుస్తుందండి పర్లా నెమలి గెలుస్తుందండి ఎర్ర అబ్రాసు గెలుస్తుందండి ఎర్ర కెకరాయి గెలుస్తుందండి పసిమి గల సీతవ గెలుస్తుందండి కాకిడాక పర్లా గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులు అనమాట మొదలసారి గెలిచే రంగులు చూద్దామండి చూపులకు ఉపయోగపడే రంగులు చూద్దాం నెమలికి ఎకరాయి గెలుస్తుందండి నెమలి అబ్బరాసు గెలుస్తుందండి నెమలి మైలా గెలుస్తుందండి సవలా గెలుస్తుందండి సవలా గెలుస్తుందండి పర్లా నెమలి గెలుస్తుందండి ఎర్ర అబరాసి గెలుస్తుందండి ఎర్ర కిక్కిరాయి గెలుస్తుందండి పసిమి గల సీతవా గెలుస్తుందండి కాకిడాక పర్లా గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులు అనమాట గుర్తుపెట్టుకోవాలి గెలిచే రంగులు ఎప్పుడూ కూడా గ్రీన్ కలర్లో లెఫ్ట్ సైడ్ ఉంటాయండి మీరు అది గమనించుకోవాలి ఇక వీటి మీద ఓడిపోయే రంగులు వచ్చేసి కోడి కాకండి కోడి కాకి ఓడిపోతుందండి కోడి ఓడిపోతుందండి కోడి కాకి డాగ్ ఓడిపోతుందండి కోడి డాగ్ ఓడిపోతుందండి కోడి రసంగి మించిన కోడి రసం ఓడిపోతుందండి కోడి పచ్చకాకి ఓడిపోతుందండి ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట ఓడిపోయే రంగులు ఎప్పుడు కూడా పింక్ కలర్లో రైట్ సైడ్ ఉంటాయండి ఇవన్నీ ఓడిపోయే రంగులు పింక్ కలర్లో రైట్ సైడ్ ఉంటాయి ఇవి ఓడిపోయే రంగులు ఎప్పుడు కూడా గెలిచే రంగుల్ని గెలిచే రంగుల మీద పెట్టుకోవద్దండి అలాగని ఓడిపోయే రంగులని ఓడిపోయే రంగుల మీద పెట్టుకోవద్దండి ఎప్పుడు కూడా గెలిచే రంగులని ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలండి ఒకసారి చూద్దామండి ఓడిపోయే రంగులు కోడి కాకి ఓడిపోతుందండి కోడి ఓడిపోతుందండి కోడి కాకి డాగ ఓడిపోతుందండి కోడి డాగ ఓడిపోతుందండి కోడి నలుపు మించిన రసంగి ఓడిపోతుందండి కోడి పచ్చకాకి ఓడిపోతుందండి అంటే కోడి చూపున్న రంగులు మ్యాక్సిమం ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉందండి మీ ఈ జామ్లో అది గమనించుకొని మీరు రంగు ఎంచుకోవాలి మూడవ జామ్ అండి ఈ జాములో డాగ ముసురంకి చాలా బాగా ఉపయోగపడుతుందండి డాగ్కి చూపు ఉండాలండి డాగ్కి రేఖలో రెక్కలో కానీ తోకలో కానీ మెడ మీద కానీ ఎక్కడైనా కోడిచూపు ఉండి తెలుపు తెలుపు ఉంటే కనుక ఆ డాగలో మీకు ముసుగురంకి చాలా బాగా ఉపయోగపడతాయి ఈ జాములో ఇక చూపులకు మాత్రం విజయం సాధించే రంగులు చూద్దామండి ఇప్పుడు శుద్ధ డాగ చూపులు విజయం సాధించే రంగుల్లో శుద్ధ డాగ ఉపయోగపడుతుందండి కోడి రసంగి గెలుస్తుందండి కోడి ఎర్రనెమలు గెలుస్తుందండి కోడి నెమలు గెలుస్తుందండి కోడి పర్లా నెమల గెలుస్తుందండి కోడి డాగ్ గెలుస్తుందండి ఇట్లన్నిటికీ కోడిచూపు ఉండాలా ఇప్పుడు రసం కానీ డాగ్ కానీ ఎర్ర నెమలకు కానీ నెమలకు కానీ పర్ల నెమలకు కానీ పండుడాగ్ కానీ కోడిచూపు ఉండాలండి కోడి చూపు ఉంటే తోకలో కానీ రెక్కలో కానీ మెడలో కానీ కోడిచూపు ఉంటే కనుక చాలా బాగా పనిచేస్తాయండి ఇవన్నీ గెలిచే రంగులు మరోసారి చూపులు విజయం సాధించే రంగులు చూద్దామండి శుద్ధ అండి కోడి రసం గండి కోడి ఎర్రనెమలండి కోడి నెమలండి కోడి పర్నా పర్లా నెమలండి కోడి పండుడాగండి ఇవి చూపులు విజి సాధించే రంగులండి వీటి మీద ఓడిపోయే రంగులండి చూద్దాం ఓడిపోయే రంగులు ఎప్పుడు కూడా పింక్ కలర్లో రైట్ సైడ్ ఉంటాయి చూడండి అవి ఓడిపోయే రంగులు ఓడిపోయే రంగులని ఎప్పుడు ఓడిపోయే రంగుల మీద పెట్టుకోకూడదు అలాగని గెలిచే రంగుల్ని గెలిచే రంగుల మీద పెట్టుకోకూడదు ఎప్పుడూ కూడా గెలిచే రంగులని ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలండి ఇక ఓడిపోయే రంగులు చూద్దామండి శుద్ధ కాకి ఓడిపోతుందండి కాకి పోలా ఓడిపోతుందండి నల్ల కెక్కరాయి ఓడిపోతుందండి కాకి నెమలు ఓడిపోతుందండి నల్లబుట్ల సేతువా ఓడిపోతుందండి సేతువా ఓడిపోతుందండి కాకి మైలా ఓడిపోతుందండి నలుపు మించిన అబ్రాసు ఓడిపోతుందండి మలస చూద్దామండి శుద్ధ కాకి ఓడిపోతుందండి కాకి పోలా ఓడిపోతుందండి నల్ల కెక్కరాయి ఓడిపోతుందండి కాకి నెమలు ఓడిపోతుందండి నల్లబొట్ల సేతువా ఓడిపోతుందండి సేతువా ఓడిపోతుందండి కాకి మైలా ఓడిపోతుందండి నలుపు మించిన అబ్రాసు కూడా ఓడిపోతుందండి ఇవన్నీ ఓడిపోయే రంగులనమాట గమనించాలి నాలుగవ జాము అండి ఇక ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కాకినెమలండి కాకి నెమలలో మీకు ఈ జాములు ముసిగు రంగుకి చాలా బాగా ఉపయోగపడతాయండి కాకి మాత్రమే ముసుగు రంగుకి వాడుకోవాలండి ఇక చూపులు విజయ సాధించే రంగులు వచ్చేసి కాకినెమలండి కోడి నెమలండి శుద్ధ కాకండి కోడి కాకండి శుద్ధ నెమలండి పర్ల నెమలండి ఇవన్నీ చూపులకు విజయం సాధించే రంగులండి మీరు చూడాలా గ్రీన్ కలర్లో లెఫ్ట్ సైడ్ ఉన్నాయని విజయం సాధించే రంగులండి రైట్ సైడ్ పింక్ కలర్లో ఉన్నాయని ఓడిపోయే రంగులనమాట మొదలసారి చెప్తా అండి గెలిచే రంగులు కాకి నెమలు గెలుస్తుందండి కోడి నెమలు గెలుస్తుందండి శుద్ధ కాకి గెలుస్తుందండి కోడి కాకి గెలుస్తుందండి శుద్ధ నెమలు గెలుస్తుందండి పర్లా నెమలు గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులనమాట ఎప్పుడు కూడా గెలిచే రంగులు గెలిచే రంగుల మీద పెట్టుకోకూడదండి ఎప్పుడు కూడా గెలిచే రంగులు ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలండి మీరు అది గమనించుకోండి ఎప్పుడు కూడా గెలిచే రంగులు ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలి ఈ జాములో గెలిచే రంగులు చాలా తక్కువ ఉంటాయి ఆ ఉన్న రంగుల్లోనే మీరు చూసి వేసుకోండి అటువైపు అటు అటువైపు మీకు ఓడిపోయే రంగులు ఎక్కువ ఉంటాయి మీ ఆ రంగుల్లో ఏ రంగు చూసి వేసుకున్నా మీకు విజయం అనేది సాధించవచ్చు మీరు రంగు కరెక్ట్గా తెలుసుకునేయండి ఇక ఓడిపోయే రంగులు చూద్దామండి సేతువ పసిమికాల సేతువ ఓడిపోతుందండి ఎర్రబొట్ల సేతువ ఓడిపోతుందండి కోడి డాగ్ ఓడిపోతుందండి ఎర్ర కెక్కరయ ఓడిపోతుందండి డాగ పోలా ఓడిపోతుందండి కోడి రసంగి ఓడిపోతుందండి కోడి డాగ మైలా అండి కోడ్ డాగ్కే మీకు బూడిద రంగు కానీ లేదా ఇంకా మీకు మైలా చూపు మైలా చూపు ఉన్న కోడ్ డాగ్లో ఓడిపోతాయండి ఎర్ర అబ్బరాసులు కూడా ఓడిపోతాయి అబ్బరాసులకి కో మైలా చూపు ఉన్నా సరే ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉందండి మీరు గమనించుకోవాలా మళ్ళీ ఒకసారి చెప్తా అండి ఓడిపోయే రంగులు పశ్మికల సేతువా ఓడిపోతుందండి ఎర్రబొట్ల సేతువా ఓడిపోతుందండి కోడి డాగ ఓడిపోతుందండి ఎర్రకికరాయి ఓడిపోతుందండి డాగ పోలావి ఓడిపోతుందండి కోడి రసం ఓడిపోతుందండి కోడి డాగ్ మైలా ఓడిపోతుందండి ఎర్ర రబ్బ్రాసి ఓడిపోతుంది ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట ఐదవ జాము అండి ఇక ఈ జాములో ముసుగు రంగుకి ఉపయోగపడేది కోడి అండి కోడి పింగళాన్ని మీరు ముసుగు రంగుకి వాడుకోవచ్చండి చాలా బాగా ఉపయోగపడుతుంది కోడి పింగళాలు మాత్రమే ముసుగురంగికి వాడుకోవాలన్నమాట ఇక చూపులకు విజయం సాధించే రంగులు వచ్చేసి నల్లబొట్ల సేతువాలు నల్లబొట్ల సేతువాళ్ళు మీకు ఈ జాములో చూపులకి చాలా బాగా పనిచేస్తాయండి సేతువాలు పనిచేస్తాయండి తర్వాత కాకి కోడి కాకండి కోడి కాకులు కూడా మీకు చాలా బాగా పనిచేస్తాయి కాకి పూలా గెలుస్తుందండి నల్లకెక్కర గెలుస్తుందండి కోడి కాకి మైలా అండి కోడి చూపున్న కాకి మైలాలు గెలుస్తాయండి కోడి అబ్రాసులు కాకు చూపు ఉండాలండి కోడి చూపు ఉన్న కా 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 ఉన్న మీకు చాలా బాగా ఉపయోగపడతాయి కాకి పోలా ఉపయోగపడుతుందండి ఇవన్నీ చూపులు విజయం సాధించే రంగులండి ములసారి చూద్దామండి చూపులు విజయం సాధించే రంగులు వచ్చేసి నలబట్ల సేతువ గెలుస్తుందండి సేతువా గెలుస్తుందండి కోడి కాకి గెలుస్తుందండి కాకి పోలా గెలుస్తుందండి నల్ల కెక్కర గెలుస్తుందండి కోడి కాకి మైలా గెలుస్తుందండి కోడి అబ్రాసు నలుపు మించిన కోడి అబ్రాసులండి గెలుస్తాయండి కాకి పొలాలు గెలుస్తాయండి ఈ జాములో ఎక్కువగా మీకు పింగళాలు గెలుస్తాయండి ఓవరాల్గా మీరు గమనించుకోవాలి ఏంటంటే ఈ జాములో ఎక్కువగా పింగళాలు గెలుస్తాయి అది గమనించుకోండి ఇక వీటి మీద ఓడిపోయే రంగులు వచ్చేసి శుద్ధ అండి శుద్ధ డాగ్ ఓడిపోతుందండి ఎర్ర నెమలు ఓడిపోతుందండి కాకి డాగ్ ఓడిపోతుందండి నెమలు ఓడిపోతుందండి కాకి నెమలు ఓడిపోతుందండి నలుపు మించిన రసంగా ఓడిపోతుందండి మీరు గమనించుకోవాలా ఈ జాములో ఓడిపోయే రంగులు మళ్ళీ ఒకసారి చెప్తామండి రైట్ సైడ్లో పింక్ కలర్లో ఉన్నాయి చూడండి ఇవన్నీ ఓడిపోయే రంగులు శుద్ధ డాగ ఓడిపోతుందండి ఎర్ర నెమలి ఓడిపోతుందండి కాకి డాగ ఓడిపోతుందండి నెమలి ఓడిపోతుందండి కాకి నెమలి ఓడిపోతుందండి రసంగి నలుపు మించిన రసంగులు ఓడిపోతాయండి మీకు ఈ జాములో ఎక్కువగా చూసుకుంటే కాకి నెమలు ఓడిపోతాయండి మీరు బాగా గమనించుకోండి గమనించుకొని మీరు ఎప్పుడు కూడా గెలిచే రంగులను ఓడిపోయే రంగులని మాత్రమే పెట్టుకోండి ఈరోజు మొత్తం తూర్పు దిశ నుంచి మాత్రమే వదలండి తూర్పు దిశ నుంచి మాత్రమే వదిలితే మంచి విజయం అనేది సాధించవచ్చండి గుర్తుపెట్టుకోండి తూర్పు దిశ నుంచి మాత్రమే వదలాలండి